డేటా చోరీ వ్యవహారంలో దాని పేరిట తెలంగాణ ప్రభుత్వం అక్కడి పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం మండిపడింది. అతి చేయొద్దు, హద్దుల్లో ఉంటే మంచిది అనేటువంటి సంకేతాలు పంపించింది. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై పెత్తనం చేయాలని చూస్తే సహించేది లేదని, కేసులు పెట్టడం తమకు తెలుసనే వ్యాఖ్యలు వినిపించినట్టుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి Chandrababu Naidu అధ్యక్షతన రీసెంట్గా ఏపీ మంత్రివర్గ సమావేశం జరిగింది. IT కంపెనీపై తెలంగాణ పోలీసుల యొక్క దాడి, ఏపీ పోలీసులపై కేసు, ప్రభుత్వానికి నోటీసులు పంపిస్తామని అక్కడే పోలీస్ కమిషనర్ మాట్లాడిన తీరు ఇందులో ప్రస్తావనకు వచ్చాయి. ఈ పరిణామాల గురించి రాష్ట్ర ప్రభుత్వ IT శాఖ ముఖ్య కార్యదర్శి విజయానంద్ మంత్రులకు వివరించారు. ప్రభుత్వానికి సంబంధించి రహస్యంగా ఉండాల్సిన సమాచారం అంతా భద్రంగా ఉందని ఆయన స్పష్టం చేశారు. టీడీపీకి సంబంధించిన సమాచారాన్ని చోరీ చేయడానికి కేసీఆర్ ప్రభుత్వం, వైకాపా కలిసి పోలీసుల ద్వారా ప్రయత్నించాయని, దానిపై కేసు కూడా నమోదు చేయాలని ఒక సీనియర్ మంత్రి డిమాండ్ చేశారు. ఈ అంశంపై కొన్ని కోణాల నుంచి న్యాయపరమైన సలహాలు తీసుకుంటున్నామని సీఎం బదులిచ్చారు. మనం చాలా రాష్ట్రాల కంటే చాలా మెరుగైన రీతిలో డేటాను రూపొందిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో నగదు వేయాలనుకుంటుంది. ఏపీతో పాటు మరో రాష్ట్రం మాత్రమే ఈ పని సాఫీగా జరిగింది. ఏపీలో 30 లక్షల మంది ఖాతాల్లో ఈ నగదు పడింది. డేటా బాగుండడం వల్ల ఇది సాధ్యపడింది. జగన్కి చాలాసార్లు దాని నుంచి వివరాలు తీసుకుని మాట్లాడతారు. ఆధార్ డేటా రక్షణ బాధ్యత యుఐడిఏ సంస్థది. ఆ డేటా పోయిందని ఈ సంస్థపై కేసులు పెడతారా? మన చుట్టూ చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఒక తెలంగాణ ప్రభుత్వంతోనే వస్తున్నాయి ఇబ్బందులని చంద్రబాబు పేర్కొన్నారు. ఏపీలో ఒక రాజకీయ పార్టీని గెలిపించాలని కేసీఆర్ ప్రయత్నిస్తున్న వల్లే ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని అన్నారు. హైదరాబాద్ నుంచి ఏపీని పరిపాలించాలనుకుంటున్నారా? ఈ పనుల కోసమే కేటీఆర్ని ఖాళీగా ఉంచారా? ఈ వ్యవహారాలను మనం చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ఎవరి సార్వభౌమాధికారం వారికి ఉంటుంది. రాష్ట్రం అనుమతి లేకుండా కేంద్రం కూడా ఈ రాష్ట్రంలో అడుగుపెట్టలేదు. పక్క రాష్ట్రం ఏం చేయగలదు? ఒక్క రాజకీయ పార్టీ వ్యవహరించడం వేరు, ప్రభుత్వంగా వ్యవహరించడం వేరు. ఇది మర్చిపోతే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని ముఖ్యమంత్రి Chandrababu Naidu సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. తమకు వచ్చినటువంటి ఊహని ఒక పెద్ద నేరంగా భ్రమింపజేసేటువంటి కేసీఆర్ సర్కారు హడావుడి చేస్తోందని ఒక మంత్రి వ్యాఖ్యానించారు. ఏపీ ప్రభుత్వ డేటా చౌర్యానికి గురైతే ఆ సమాచారం మనకివ్వాలి. తెలంగాణ ఎంసెట్ పేపరు ఉత్తర భారతదేశంలో లీక్ అయితే తెలంగాణ ప్రభుత్వం విచారణ జరిపింది. అంతే తప్ప ఉత్తర భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ ప్రభుత్వంపై కేసు వేసి విచారణ చేయలేదు. ఏపీ ప్రభుత్వం కూడా తమకే అధికారం ఉన్నట్టుగా ప్రవర్తించడం, కేసులు పెడతామని వ్యాఖ్యానించడం ద్వారా కేసీఆర్ ప్రభుత్వం చాలా అతి చేస్తోంది. అంతకు పదింతల కేసులు మనం కూడా పెట్టగలమని గుర్తుంచుకుంటే మంచిదని అన్నారు చంద్రబాబు.